హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజైతే ఈవినింగ్ ఇది ఈవినింగ్ vlog అండి. టైం అయితే త్రీ థర్టీ అయింది. మా వాళ్ళైతే చూడండి ఫుల్గా నిద్రపోతున్నారు. బయట ఎండ ఉంది, ఇంకా చల్లగా ఏసీ వేసుకొని పడుకున్నారు. వాళ్ళకైతే ఇప్పుడు మిడ్ నైట్ మిడ్ నైట్ ఉన్నట్టు ఉందండి, అంతలా నిద్రపోతున్నారు. లేపుతున్నా లేవలే మా వారైతే షాప్కి వెళ్ళడానికి కూడా. ఇంకా నాకైతే నిద్ర పట్టదండి, ఎందుకంటే పని ఉంటే అస్సలు చిరాకుగా ఉంటుంది. ఇంకా అందుకనే నేనైతే పడుకోకుండా లేచేసి ఈ గిన్నెలన్నీ అయితే బయటకైతే వేసుకున్నాను. ఇక్కడ ఎండ అయితే నాకు ఈవినింగ్ టైం అయితే ఉండదు, త్రీ నుంచే గోడ మీదకి వెళ్ళిపోతుంది. మార్నింగ్ అయితే మాత్రం ఇదంతా ఎండ ఉండడం వలన గిన్నెలు అయితే మార్నింగ్ ఎక్కువగా రుద్దుకోను. ఎప్పుడైనా హెవీగా ఉంటే ఎర్లీ మార్నింగ్ లేచి అయితే రుద్దేసుకుంటూ ఉంటాను. ఇక్కడ గిన్నెలని అయితే నానబెట్టేసుకుని రుద్దేసుకుంటున్నానండి. రోజైతే మా వాడైతే వీడియో తీస్తూ ఉంటాడు, హెల్ప్ చేయడానికి నిద్రపోతున్నాడు కదా, ఇక నేనే తీసేసుకున్నాను ఒక చేత్తో. ఇంక ఇక్కడ బయట అయితే రోజు పిల్లలు లేవగానే ఫస్ట్ అయితే ఆడుకోవడానికి వస్తారని చెప్పేసి ఇక్కడైతే రెండు బకెట్లు వాటర్ కొట్టేసి కడిగేస్తూ ఉంటాను. ఇంకా రెండు బకెట్లు పెట్టి అయితే కడిగేస్తాను. ఇక్కడ మా వారికి అయితే లేచారు, చాయ్ అయితే పెడదామని చెప్పేసి పెట్టి ఇచ్చేసాను. ఇంకా ఆయన తాగేసి ఫ్రెష్ అప్ అయ్యి షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ ఎదురంతా మళ్ళీ రెండోసారి అయితే కడిగేసాను. ఫస్ట్ సారి పోసినప్పుడైతే వేడి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, మళ్ళీ రెండోసారి పోసినప్పుడు అయితే చల్లగా ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి అని చెప్పేసి. లేవగానే ఇగో ఐస్ క్రీమ్ తింటుంది, వేయనంటే చాలు మొహం అంతా మాడుస్తూ ఉంటుందండి మా పాప అయితే ఇక్కడ. ఇంకా వెదర్ అయితే ఈరోజు కొంచెం పర్లేదు, చల్లగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ, ఎగ్ కర్రీ, పప్పు అయితే ఆల్రెడీ మధ్యాహ్నం చేసింది ఉంది. ఇంకా తినేసి మేమైతే షాప్ దగ్గరికి వెళ్ళేసాము. ఎందుకంటే ముందు పెట్టి తీసుకెళ్తానండి, వచ్చాక పాలు తాగి పడుకుంటారు, లేకపోతే షాప్లోనే నిద్రపోతూ ఉంటారు కదా, అందుకే ఫుడ్ సరిగ్గా తినరని అప్పుడే పెడుతూ ఉంటాను.